త్వరలో క్యాబినెట్ విస్తరణ జరగబోతుందా, ప్రధానంగా హోంమంత్రిని కూడా మార్చబోతున్నారా అనే ఒక చర్చ అయితే సోషల్ మీడియా వేదికగా నడుస్తోంది ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు గతంలో కూడా ఒకసారి హోంశాఖకు సంబంధించి కాస్తంత అసంతృప్తి వ్యక్తం చేశారు. తర్వాత ఇమీడియట్గా అప్పుడు హోంమంత్రి అనిత గారు Pawan కళ్యాణ్ గారితో కూడా మాట్లాడారు. ఏంటి అనేది Pawan కళ్యాణ్ గారు సూచనల్ని ఆదేశాలని పాటిస్తామని కూడా చెప్పారు. అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ తాజాగా మహిళల భద్రత విషయంలో, అలాగే గంజాయి నిర్మూలించే విషయంలో, పూర్తిగా గంజాయి నిర్మూలించే విషయంగా దృష్టి పెట్టాలి అంటూ, అలాగే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఇంకా పటిష్టంగా ఉండాలి, మహిళలకు సంబంధించి ప్రధానంగా రెసిడెన్షియల్ హాస్టల్లో సీసీ కెమెరాలు పెట్టాలి, శాంతి భద్రతల సమీక్షకు సంబంధించి కొన్ని కీలక సూచనలు అయితే చేశారు. ఎందుకంటే ప్రశాంతంగా ఇక్కడ ప్రధానంగా రెసిడెన్షియల్ హాస్టల్లో చాలా క్రైమ్ క్రైమ్ జరుగుతోంది, పిల్లల సంరక్షణ నిమిత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దీనిపై సాంఘిక సంక్షేమ కార్యదర్శి స్పందించారు. పాఠశాలల్లో కెమెరాలు పెట్టామని, హాస్టల్లో కూడా ఏర్పాటు చేయాలని నియమించామని, త్వరగా త్వరలోనే పూర్తి చేస్తామన్నారు. సినిమాల ప్రభావం ఎక్కువగా ఉండే కోనసీమలో కుల సమస్యలు ఉన్నాయి, ఫ్యాన్స్ ఫ్లెక్సీల గొడవలు కూడా అధికంగా ఉన్నాయి, వీటిపై పోలీస్ వ్యవస్థ బలంగా పనిచేయాలని కూడా Pawan సూచించారు. సంఘ వ్యతిరేక కార్యకలాపాలు నిరోధించేందుకు ఒక బలమైన పాలసీ తీసుకురావాలని కూడా పేర్కొన్నారు. రాష్ట్రంలో మతపరమైన కార్యక్రమాల్లో శబ్ద కాలుష్యం ఎక్కువైంది, దీనిపై అందరికీ తగిన మార్గదర్శకాలు కూడా జారీ చేయాలన్నారు. అలాగే సుగాలి ప్రీతి కేసు వ్యవహారం గురించి కూడా మాట్లాడారు. ఈ వ్యవహారంలో సరైన పరిష్కారం చూపే విధంగా చర్యలు తీసుకోవాలని, ఆ దిశగా మార్గనిర్దేశం చేయాలని కూడా Pawan కోరారు. రాష్ట్రంలో గంజాయి బెడద ఇంకా పూర్తి స్థాయిలో తగ్గలేదు అని కూడా Pawan కళ్యాణ్ గారు మాట్లాడి ఇక్కడ గమనించాల్సిన విషయం. వైజాగ్ వెళ్ళినప్పుడు అధికారులు గంజాయి గురించి చెబుతున్నారని, స్కూల్ పిల్లలు కూడా అందుబాటులో ఉంటుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇది ఇది సాధారణ వ్యక్తులు చెప్తే అదిగో మీరు ఆ పార్టీకి అమ్ముడుపోయారు, ఈ పార్టీకి అమ్ముడుపోయారు అంటారు. అది ఇప్పుడు Pawan కళ్యాణ్ నోటి నుంచే స్వయంగా వచ్చింది. అంటే ఇక్కడ హోంసీ హోంశాఖ పనితీరును ఆయన ప్రశ్నిస్తున్నారు, ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గా. రేపొద్దున్న ఒకవేళ ఈ క్యాబినెట్ రాష్ట్ర క్యాబినెట్ నిర్ణయాలు మా మార్పులు చేర్పులు కనుక ఉంటే పునర్వ్యవస్థీకరణ లాంటిది హోంశాఖ మంత్రిని మారుస్తారా? ఇప్పటికి హోంశాఖకు సంబంధించి సెకండ్ టైం ఇది ఇలాగ నేరుగా ప్రశ్నించడం Pawan కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం. ఆ నిర్ణయాలు ఏమన్నా తీసుకుంటారా ఏంటి అనేది. కాకపోతే ఇప్పటికే గతంలో కూడా ఆ హోంశాఖ ఏదో Pawan కళ్యాణ్ గారికి ఇస్తారు అని చెప్పి చాలామంది అనుకున్నారు, అది అవ్వలేదు. ఒక పక్క టీడీపీ తరపున అచ్చెన్నాయుడు గారు తమకు వస్తుంది అనుకున్నారు, అది కూడా జరగలేదు. ఏది ఏమైనా ఇక్కడ లోపాలు అయితే కనిపిస్తున్నాయి. లోపాలను ఎత్తి చూపించడంలో Pawan కళ్యాణ్ గారు కూడా కూటమిలో ఉన్న వెనక్కి తగ్గట్లేదు, నిర్మోహమాటంగా ప్రశ్నిస్తున్నారు.